సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామంలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను అందజేస్తోంది. వీటిపై గ్రామీణ స్థాయిలో చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల లబ్ధి చేకూరడం లేదని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, వాటి ఉపయోగాలు, ఎవరు వీటికి అర్హులనే పూర్తి సమాచారాన్ని అట్టడుగు స్థాయి వర్గాల ప్రజలకు వివరంగా చెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాల స్టాళ్ల ఏర్పాటు చేయడంతో పాటు ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై రూపొందించిన వీడియోలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ Viksit Bharat Sankalp Yatra ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగంపై పూర్తి స్థాయిలో తెలుసుకున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నో అద్భుతమైన మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో ముఖ్యమైనది ఏంటంటే గ్యాస్ కనెక్షన్. వారికి ఉజ్వల యోజన గ్యాస్ కనెక్షన్ ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు స్టవ్తో సహా ఇవ్వడం జరుగుతుంది. స్టవ్, సిలిండరు, రెగ్యులేటరు, పైప్తో సహా అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కట్టెల పొయ్యి మీద వండుకునే పరిస్థితి ఉండే, అట్లాంటి పరిస్థితి ఈరోజు లేనందుకు నిజంగా మనందరం గర్వపడాల్సిన విషయం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మా విలేజ్కు కేంద్రం సంక్షేమ పథకాల గురించి వివరించడానికి వెహికల్ వచ్చింది. అందులో ప్రజలకు అవగాహన కేంద్రం నుండి వచ్చే.